ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంతవిలసశ్చీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్థిని. నా కుమార్తె చిరంజీవి సాయిలీలా మనస్విని ఒక చక్కని ఒక అమ్మవారి స్తోత్రంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శ్రీమాత్రే నమః.
కుండలి కుమారి కుటిలే చండి చరాచర సవిత్రి చాముండే గుణిని గుహారిణి గుహ్యే గురుమూర్తే త్వాం నమామి కామాక్షి. అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పంచాంగ శ్రవణానికి స్వాగతం. నాన్నగారు, మరి ఈ సంవత్సరము ధరలు ఎలా ఉండబోతున్నాయి రైతులకు కానీ లేకుంటే ఇతరత్ర వాటికి కానీ ధరలు ఎలా ఉండబోతున్నాయి ఈ సంవత్సరంలో?
అందరికీ నమస్కారం. అమ్మాయి అడిగినట్టుగా వస్తువుల యొక్క ధరలు ఎలా ఉండబోతున్నాయి అంటే సామాజిక పరమైనటువంటి వస్తువుల ధరలు ఎలా ఉంటున్నాయి అంటే పెట్రోలియము, ప్లాస్టికు లాంటి వాటిలో ఈ ధరలన్నీ కూడా హెచ్చుగా ఉంటున్నాయి, తక్కువగా ఉంటున్నాయి. ముఖ్యంగా మనకి ఈ చైత్రమాసం నుంచి శ్రావణ మాసం వరకు ఉన్నటువంటి విషయాల్లో కొంత మనకి ధరల విషయంలో అదుపు ఉంటుంది, కొంత సానుకూలమైనటువంటి శుభయోగాలు కనపడుతున్నాయి, ధరలు తగ్గే సూచన కనపడుతుంది. శ్రావణ భాద్రపదాల నుంచి మనకి ధరల్లో హెచ్చులు పెరిగే అవకాశం, అంటే తిండి గింజల పైన, గ్యాస్ పైన, పెట్రోలియం పైన, ఫ్యాన్సీ స్టోర్స్ పైన, భూమి పైన, మన భూమి మీద కూడా మనకి ధరలు పెరిగేటువంటి అవకాశం బాగా కనపడుతోంది. అంటే కొంత ధరల వల్ల మనకి ఈ సంవత్సరం వచ్చేటువంటి భాద్రపద మాసం నుంచి కొంత ఇబ్బంది తప్పకపోవచ్చు అన్న విషయాన్ని గుర్తించండి. కేంద్ర ప్రభుత్వము ధరలు పెంచే అవకాశం ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మన పైన ధరలు మోపేటువంటి అవకాశం ఉంటుంది. రెండు ప్రభుత్వాలు కలిసి ప్రజలని కాస్త ప్రశాంతంగా బ్రతకనివ్వగలిగేటువంటి అవకాశం ఉంటే వారు తీసుకున్నటువంటి కొన్ని కొన్ని పర్సంటేజీలని తగ్గించుకోగలిగితే తప్పకుండా మనము అనుకూలవంతమైనటువంటి ధరలతో ఆనందాన్ని పొందుకోవచ్చు. ఏదేమైనా భాద్రపద మాసం నుంచి మాత్రం మనకి ధరలు పెరుగుదలనే కనబడుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. వాటి వల్ల కించిత్ ప్రజలు కొద్దిగా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మరి తర్వాత వచ్చేటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా 2025 ఫిబ్రవరి నుంచి మళ్ళీ మనకి తప్పకుండా ధరల యొక్క తరుగుదల బాగా కనపడుతుంది. అంటే వచ్చే ఉగాది లోపు మళ్ళీ ధరలు కట్టడి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ధాన్యపు గింజలు, తిండి గింజల మీద మనకి చాలా ధరలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలాగే గ్యాస్ సంబంధించిన విషయంలో కూడా ధరలు తగ్గేటువంటి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకోవచ్చును. ఎందుకంటే శుక్రుడు మరియు యమపాలకుడైనటువంటి యముడి చేతిలో ఉన్నటువంటి కొంత ఈ ధరల కొంత కట్టడి కూడా మనకి లాభాన్ని కలిగిస్తుంది అన్న విషయాన్ని ఉందండి. ఎందుకంటే పశుపాలకుడు యముడయ్యాడు కాబట్టి కొంత పాలు ఇవన్నీ కూడా సస్యవృద్ధి బాగా ఉండడం వల్ల దానివల్ల కొన్ని ధరలు మనకంటే యముడి యొక్క ప్రజాపాలకుడు పశుపాలకుడు అవడం వల్ల కొంత వృద్ధిని పొందుకునే అవకాశం కూడా మనకి కనబడుతుంది. ధరల్లో భాద్రపదం నుంచి మళ్ళీ వచ్చేటువంటి మాఘమాసం వరకు కొంత ఇబ్బంది తప్పకపోవచ్చు అన్న విషయాన్ని గుర్తించండి. బట్ ఏదేమైనా ఈ సంవత్సరంలో కొంత ఉపశమనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ధరలు మనకి అందుబాటులో ఉండేటువంటి అవకాశం 7 మాసాలు, ఇబ్బందికర మాసం 5 మాసాలనే విషయాన్ని చెప్పుకోవచ్చును. ఈ విషయాన్ని గుర్తించండి. అలాగే మనకి ఆర్థికపరమైన అభివృద్ధి కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు 10 రూపాయలటువంటి జీతము 13 రూపాయల అవకాశం ఉంది. దాని తగ్గట్టుగానే ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ఒక ఫ్లాట్ ధర మనకి 5,000 రూపాయలు 6,000 రూపాయలు స్క్వేర్ ఫీట్ ఉంటే అది మనకి 7,000 రూపాయల వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మన జీతము 10,000 ఉన్నటువంటి జీతము 14,000 వరకు కూడా వెళ్ళే అవకాశం ఉందిగా. కాబట్టి ఆర్థికంగా అభివృద్ధి ఉంది, ధరలు కూడా మనకి సమాంతరం ఉంటాయి. కాబట్టి పెద్దగా తేడా ఏమి లేదన్న విషయాన్ని గుర్తించండి. శుభమస్తు. నమస్కారం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.